Friends, మన ఛానల్ మన జాబ్స్ ఎడ్యుకేషన్ తెలుగు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, ఈ ఛానల్లో ప్రత్యేకంగా గవర్నమెంట్కి సంబంధించిన జాబ్ న్యూస్, అలాగే ప్రైవేట్ సెక్టార్లో కానీ, వర్క్ ఫ్రమ్ హోమ్ కానీ, అలాగే ఏదైనా ఎడ్యుకేషన్ సంబంధించిన స్కిల్కి సంబంధించిన న్యూస్ అనేది ఈ ఛానల్లో అయితే మీకు డైలీ రావడం అయితే జరుగుతుంది. సో ఈ ఛానల్ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ బెల్లను ప్రెస్ చేయండి. Thank you, thank you for watching.
Hello friends, మన కొత్త కరెంట్ ఓపెనింగ్స్ అయితే వచ్చాయి. ఇది ఎస్బీఐ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో న్యూ ఓపెనింగ్స్ అయితే స్టార్ట్ చేశారు. ఎందుకంటే ఎస్బీఐలో ఎప్పుడు వస్తూ ఉంటాయి. రెగ్యులర్గా మీరు ఈ ఎస్బీఐ వెబ్సైట్ కూడా వాచ్ చేస్తూ ఉండొచ్చు. ఇక్కడ మీకు కెరీర్స్ ఆప్షన్లోకి వెళితే చాలా జాబ్స్ అనేది రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా రిక్రూట్మెంట్ అడ్వర్టైజ్మెంట్స్ అయితే ఇక్కడ ఉన్నాయి మనకి. సో మీరు ఇందులో కాంట్రాక్ట్ బేస్ మీద ఉంటాయి, పర్మనెంట్ పొజిషన్స్ ఉంటాయి, అలాగే ఆల్. ఎందుకంటే మీరు బ్యాంకింగ్ సైడ్ వెళ్ళాలి అన్న వాళ్ళకి ఈ జాబ్స్ అనేది చాలా సూటబుల్ అవుతుంది. సో ఇందులో మీకు ఎక్స్ప్లెయిన్ చేసేది ఏంటంటే engagement of retired bank officers on contract basis apply online form అని ఇక్కడ ఇచ్చారు. ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఆరు వరకు అయితే టైం ఉంది. ఇది మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసేది ఏంటంటే ఎవరైతే రిటైర్డ్ అయ్యి ఆల్రెడీ బ్యాంక్ ఆఫీసర్స్ ఉంటారో వాళ్ళకైతే ఉపయోగపడుతుంది. సో ఇది యంగర్స్కి అయితే కాదు, ఇది కాంట్రాక్ట్ బేసిస్ మీదే ఉంటుంది ఈ పోస్ట్ కూడా. సో ఈ కంప్లీట్ డీటెయిల్స్ ఏంటన్నది మనం చూద్దాం. ఇది మనకి దీని మీద క్లిక్ చేస్తే ఇక్కడ ఇంగ్లీష్, హిందీలో అడ్వర్టైజ్మెంట్స్ అయితే ఉంటాయి. సో ఫస్ట్ అయితే మనం పీడిఎఫ్లో ఉన్న అడ్వర్టైజ్మెంట్ అయితే చూద్దాం. ఇది State Bank of India P D F ఫార్మేట్లో ఉన్న అడ్వర్టైజ్మెంటు. సో దీన్ని మనం కంటిన్యూగా చూస్తే ఇక్కడ పోస్టులు అనేది డిఫరెంట్ స్టేట్స్లో అయితే ఉన్నాయి, కానీ పోస్టులు అయితే చాలా ఉన్నాయి. మీరు ఇక్కడ చెక్ చేయొచ్చు. టోటల్గా రెండు వేల యాభై పోస్టులు అయితే ఉన్నాయి. ఇది ఎక్కడెక్కడ ఉన్నాయనేది అంటే మనం హైదరాబాద్ అంటే అన్ని స్టేట్స్లో అయితే ఉన్నాయి. హైదరాబాద్, తెలంగాణలో తెలుగు, ఉర్దూ ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఎనభై పోస్టులు అయితే ఇక్కడ ఉన్నాయి. సో ఎవరైతే రిటైర్డ్ అయ్యి అఫీషియల్స్ ఉంటారో వాళ్ళకి చాలా యూజ్ఫుల్ అవుతుంది. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్ ఏంటో చూద్దాం. ఇక్కడ recruitment of circle based officers అని ఇచ్చారు. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అప్లికేషన్ పేమెంట్ వచ్చేసి ఇరవై తొమ్మిది ఒకటి స్టార్ట్ అయింది, పద్దెనిమిది రెండు వరకు టైం అయితే ఇచ్చారు. Download of call letters for online test వచ్చేసి మార్చ్ రెండు వేల ఇరవై ఆరులో ఉండొచ్చు అన్నారు. అలాగే ఆన్లైన్ టెస్ట్ వచ్చేసి మార్చ్ రెండు వేల ఇరవై ఆరులో ఉండొచ్చు అని ఇక్కడ ఇచ్చారు.
సో మనకి పోస్టులు ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్కి వచ్చేసి తొంభై ఏడు అయితే ఉన్నాయి. అలాగే బెంగళూరు, భోపాల్, భువనేశ్వర్, చండీగఢ్, చెన్నై, గాంధీనగర్ అన్ని స్టేట్స్లో అయితే ఉన్నాయి. గౌహతి, హైదరాబాద్, హైదరాబాద్లో ఎనభై పోస్టులు అయితే ఉన్నాయి. జైపూర్, కోల్కతా, లక్నో, మహారాష్ట్ర, ముంబై మెట్రో, న్యూఢిల్లీ, తిరువనంతపురం అన్ని అన్ని ప్లేసెస్లో రెండు వేల యాభై ఉన్నాయి. ఇవి కాకుండా స్పెషల్ కేటగిరీలో కూడా పోస్టులు అయితే ఉన్నాయి. ఇవి జోన్ వైజు. సో రిజర్వేషన్స్ ఏంటి అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక ఏజ్ లిమిట్ అనేది three years, five years, ten years, fifteen years అనేది మనకి కామన్గా ఇస్తూ ఉంటారు కాబట్టి అదే డీటెయిల్స్ అయితే ఉంటాయి. అలాగే ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా ఇక్కడ ఎక్కడెక్కడ ఉంటాయి అని చెప్పేసి, the examination will be conducted online at venue across many centers in India. అంటే ఆన్లైన్లోనే ఉంటుంది అక్రాస్ ఇండియా. మీరు మనం హైదరాబాద్లో కూడా ఉంటుంది. తెలుగు వాళ్ళకి హ్యాపీగా ఇక్కడి నుంచే రాసుకోవచ్చు. Next joining, training, career path ఎలా ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక మనకి ఇచ్చే సాలరీస్ ఎలా ఉంటాయంటే బేసిక్ పే వచ్చి నలభై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై నుంచి టోటల్గా ఎనభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై వరకు రావచ్చు అని ఇక్కడ ఇచ్చారు. D A, H R A, lease, rentals, P F, C C A, తర్వాత pensions funds, N P S, L P S, medical facilities అన్నీ కలిపి అని చెప్పేసి మనకి అన్ని ఫెసిలిటీస్ అయితే as banking rules and regulations ప్రకారం అయితే ఉంటాయి. తర్వాత ఇక్కడ మీకు ఆబ్జెక్టివ్ టెస్ట్ ఉంటుంది. ఈ టెస్ట్ ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి ఇక్కడ ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఉంటుంది, అలాగే బ్యాంకింగ్ నాలెడ్జ్ ఉంటుంది, జనరల్ అవేర్నెస్ ఎకనామీ ఉంటుంది, కంప్యూటర్ యాప్టిట్యూడ్ టెస్ట్ అనేది ఉంటుంది. వీటి మీద మీకు వన్ ట్వంటీ క్వశ్చన్స్ ఉంటే వన్ ట్వంటీ మార్క్స్ ఉంటే టూ అవర్స్ ఎగ్జామ్ ఉంటుంది. ఇది ఆన్లైన్లోనే ఉంటుంది. ఆబ్జెక్టివ్ టెస్ట్ అయితే ఉంటుంది ఇది. ఇక ఫీ ఇచ్చారు ఇక్కడ. Application fee general E W S O B C వాళ్ళకి ఏడు వందల యాభై రూపాయలు ఇచ్చారు. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి కేటగిరీకి అయితే ఏది ఫీజు అయితే లేదు. సో ఇక్కడ మీకు డేట్ పద్దెనిమిది రెండు వరకు ఇచ్చారు, కానీ డేట్ ఎక్స్టెండ్ చేశారు దీన్ని ఇరవై ఐదు వరకు అయితే ఉంది. సో మీరు అప్లై చేసుకోవచ్చు ఇరవై ఐదు వరకు. సో అందుకనే నేను ఈ వీడియో వేయడం అయితే జరుగుతుంది. ఇవి చాలా యూజ్ఫుల్ అయితే అవుతుంది. ఎవరైతే బ్యాంకింగ్ సైడ్ ఉన్నారో వాళ్ళకి చాలా యూజ్ఫుల్ అవుతుంది. ఇక్కడ మీకు exam centers, online exam centers ఎక్కడ ఉండొచ్చు అనేది ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ వాళ్ళకైతే అనంతపూర్, గుంటూరు, విజయవాడ, కర్నూలు, రాజమండ్రి, శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం, తిరుపతి, ఒంగోలు, అలాగే నెల్లూరు ఇచ్చారు. ఇక ఇక్కడ మనం హైదరాబాద్ తెలంగాణలో చూస్తే ఎక్కడెక్కడ ఉన్నాయో చూద్దాం. హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, వరంగల్లో ఇచ్చారు.
సో ఇక్కడ లోకల్ లాంగ్వేజ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. తెలుగు తెలిసిన వాళ్ళకి ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. ఇక ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనేది మనం ఇక్కడి నుంచి కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మీరు అప్లై ఆన్లైన్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. సో మనకు అదర్ విండో వస్తుంది. ఫస్ట్ అయితే న్యూ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. సో కంటిన్యూ చేయండి. తర్వాత ఇక్కడ first name, confirmation name, middle name, confirmation middle name, last name ఇవన్నీ కూడా డీటెయిల్ ఏదైతే ఉందో అవన్నీ ఇచ్చేసేయండి. క్యాప్చా ఇచ్చేసేయండి. వన్స్ రిజిస్టర్ అయిన తర్వాత నెక్స్ట్ డీటెయిల్ ఆప్షన్కి వెళ్తాం. తర్వాత క్వాలిఫికేషన్స్, తర్వాత డాక్యుమెంట్స్ అప్లోడ్స్, తర్వాత ఫైనల్గా మీరు అప్లోడ్ చేసినవన్నీ కూడా కరెక్ట్ ఉన్నా లేదో ప్రివ్యూ చూసుకుంటారు. నెక్స్ట్ వచ్చే విండోలో పేమెంట్ చేస్తారు. ఫీ స్ట్రక్చరు మీరు ఎవరైతే కేటగిరీలో ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో పేమెంట్ అప్లై చేస్తారు. సో ఫైనల్గా అప్లికేషన్ అనేది సో ఎవరైతే రిటైర్డ్ ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళకి చాలా, అంటే వీళ్ళు కౌన్సిలర్స్ అండ్ డైరెక్టర్స్ లెవెల్లో ఉంటుంది ఇది. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thank you for watching.